Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మనకి పట్టు సారీకి లేస్ అయితే స్టిచ్చింగ్ చేయమని తీసుకొచ్చారండి. లేస్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది కట్ వర్క్ లేస్ అండి. మనకి సారీ పళ్ళు సైడు అనేది ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో మొత్తం చెప్తానండి. ముందుగా అయితే నేను పికో ఫాల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఎప్పుడైనా లేస్ తీసేసుకోవాలనుకున్నా కూడా ముందుగా పికో ఫాల్ అయితే వేసుకున్న తర్వాత లేస్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇలా చూడండి, పికో ఫాల్ వేసేటప్పుడు నేను కొంగు సైడ్ అయితే పికో చేయలేదండి. పికో చేస్తే మనకి లేస్ వేసేటప్పుడు స్టిచ్చింగ్ నీడిల్ అనేది విరిగిపోతూ ఉంటుంది. లేసు కూడా లుక్ అనేది ఉండదన్నమాట పికో చేస్తే. దాన్ని లోపలికి పెట్టేసి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. అలాగే టైలరింగ్కు సంబంధించిన కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనము ఎంత గ్యాప్ వదిలిపెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. నేనైతే ఫాల్ దగ్గర నుంచి వెళ్ళి చూసుకుంటున్నాను. మనకు ఫాల్ వేసుకుంటాం కదా వదిలిపెట్టుకొని, అక్కడ నుంచి వెళ్ళి స్టిచ్చింగ్ కోసం అయితే కొలుచుకుంటున్నాను. మనము పళ్ళు సైడ్ నుంచి వెళ్ళి వేసుకుంటూ రావాలండి. అలా వేసుకుంటూ వస్తేనే మనకి మిషన్ మీద పెట్టినప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. లేదంటే ఇదంతా సారీ అంతా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ముందుగా అయితే మొత్తం నేను కొలుచుకుంటున్నాను. కొలుచుకున్న తర్వాత ఇటు సైడు ఎక్కడి వరకు వస్తుందో ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇట్లా నిడిల్ పెట్టుకొని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మొత్తము అక్కడ నుండి వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్కి అయితే వేసుకుంటాం కదా లేసు, హ్యాండ్స్ మందం అయితే చూసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకనే వాళ్ళ సైజ్ బ్లౌజ్ తోటి అయితే చెక్ చేసుకొని మొత్తం హ్యాండ్స్ వరకు హ్యాండ్స్కి ఎంత పడుతుందో అంతనే కటింగ్ అయితే చేస్తున్నానండి. మిగతాది మనం వేస్ట్గా పక్కకు పడేసే బదులు శారీకి వేసుకుంటే ఫుల్ లెంత్గా వస్తుంది కదా, అందుకనే హ్యాండ్స్ మందమే చెక్ చేసుకొని తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత మనం ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కట్ వర్క్ కదా, బయటికి రావాలి. కట్ వర్క్ అనేది బయటకు వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మనకి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు అయితే చెక్ చేసుకొని ఇక్కడైతే ఒక పెట్టుకోవాలండి. నేనైతే ఇలా గుండు పిన్ అయితే పెట్టుకుంటున్నాను. పిన్ను ఏదైనా పెట్టుకోవాలి, లేదంటే మార్కింగ్ వేసుకుంటే సరిగా కనిపించదని ఇలా అయితే నేను నీడిల్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి వేసుకుంటూ వచ్చామనుకోండి, ఇది కట్ వర్క్ లేసు, మళ్ళీ క్లాత్ అనేది మనకి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మిషన్ లోపలికి వెళ్ళిపోయి మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది వేయడానికి. అలా కాకుండా మనం పళ్ళు సైడ్ నుంచి వెళ్ళి వేసుకుంటూ వచ్చామనుకోండి, శారీ మొత్తము మన చెక్క ఇటు సైడ్ ఉంటుందన్నమాట. చెక్క సైడ్ నుంచి వెళ్ళి ఉండి మనకి ఇబ్బంది అయితే కాదు. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను నేను. ఇక్కడ మొత్తము పళ్ళు సైడ్ నుంచి వెళ్ళి అయితే స్టార్టింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పళ్ళు మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, లేస్ అనేది ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఇలా పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు శారీ అనేది మొత్తం మనకి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి ఇబ్బందిగా ఉంటుంది, వేయడానికి రాదు. ఒకవేళ మీకు ఇలాగే వేయొస్తుంది అనుకుంటే చెక్ చేసుకుని వేసుకోండి, కానీ ఇలా అయితే కంఫర్ట్ ఉండదండి. నేనైతే పళ్ళు సైడ్ నుంచి వెళ్ళి వేసుకుంటేనే కంఫర్ట్గా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నుంచి వెళ్ళి మనమైతే మార్కింగ్ పెట్టుకున్నాం కదా, నిడిల్ అయితే పెట్టుకున్నాం కదా, నిడిల్ పెట్టుకున్న దగ్గర నుంచి వెళ్ళి స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ మనకి కట్ వర్క్ లాగా వచ్చిందండి. ఆ కట్ వర్క్ షేప్ అనేది మనకు బయటికి రావాలి. ఇలా బయటికి వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ముందుగా కొంచెం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఎక్కువగా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా మొత్తం బయటికి కనిపించేలాగా పెట్టుకోవాలి. పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా పెట్టుకునేటప్పుడు మనకి శారీ క్లాత్ మొత్తం ఇటు సైడ్ వస్తుందన్నమాట. ఇటు సైడ్ రావడం వల్ల మనకి ఫ్రీగా వేసుకోనికి వస్తుంది. హ్యాండ్ అనేది క్లాత్ అనేది జరుపుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా చూసుకుంటూ మనకి రెండు కట్ వర్క్ అనేది ఇలా 2 ఇలా వచ్చిందండి, స్టెప్ బై స్టెప్ లాగా. అలా వచ్చినప్పుడు నేను మనకి గుర్తు అనేది చూసుకోవడం కోసం ఒక స్టెప్ ఉంటుంది కదా, ఆ స్టెప్ దగ్గర నుంచి వెళ్ళి వేసుకుంటున్నాను అనమాట. ఇంకొక స్టెప్ అనేది మనకు బయటికి రావాలి. కట్ వర్క్ డిజైన్ అనేది లేస్ అనేది బయటికి వెళ్ళాలి. అలా చూసుకోవాలి. ఇలా ఉంది కదా, ఇప్పుడు ఆ మధ్యలో నుండి నేనైతే స్టిచ్చింగ్ వేసుకుంటూ వస్తున్నాను. శారీకి ఏమో చివరికి వేయాలండి, మనకి ఫాల్ వేసుకుంటాం కదా అలా ఉండాలన్నమాట. డిజైన్ అనేది మధ్యలో ఉండాలి. డిజైన్ అనేది మధ్యలో పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా చూపిస్తున్నాను, ఇక్కడ కనిపిస్తలేదు, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ఇటు చివరికి వేయకూడదు, ఫస్ట్ నేనైతే మధ్యలో నుండి వేసుకుంటూ వస్తున్నాను. ఇటు చివరికి వేసామంటే మనకి లేస్ అనేది నీట్గా ఉండదన్నమాట వేయడము. ఫస్ట్ ఇక్కడ మధ్యలో నుండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మధ్యలో నుండి వేసుకోవాలి. ఈ కట్ వర్క్ అనేది బయటకు ఉండాలి. ఇలాగే మొత్తము సెట్ చేసుకుంటూ కుట్టు కూడా కొంచెం పెద్ద కుట్టు పెట్టుకోవాలండి. మరీ చిన్నగా మనం బ్లౌజెస్ కుడతాము కదా అలా పెట్టుకోకూడదు. లేస్ మించెల్లి స్టిచ్చింగ్ అనేది రావాలి కదా, ఒక 3 నెంబరు పైనే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మొత్తం ఇలా చెక్ చేసుకుంటూ వేసుకోవాలండి. లేదంటే కింద శారీకి కూడా అటాచ్ అవుతుందా అవుతలేదా అని చెప్పి కొంచెం కొంచెం ఇలా సెట్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలి. మొత్తం అయితే మొత్తం ఇలాగే స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. అయితే టైలరింగ్ చేసే వాళ్ళకి వర్క్ అనేది ఎప్పటికీ ఉంటూనే ఉంటుందండి. నేనైతే నిన్న ఈ సారీ అనేది నేను అసలు నిన్న హోలీ పండగ కాబట్టి నేను షాప్ కూడా తీయలేదు. తీయకపోతే పక్కన తీయను, రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. అయితే కాల్ చేసి మరీ పక్కన ఇచ్చేసి వెళ్ళిపోయారు. మనం ఏ వర్క్ అయినా సరే ఇదైతే అర్జెంటుగా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయాల్సినవి మనకు ఉన్నాయి, కానీ మనకి మన దగ్గరికే వచ్చేవాళ్ళు అనమాట రెగ్యులర్గా. ఇవ్వండి అక్క, ఇది నాకు అర్జెంటుగా ఇవ్వాలి, మళ్ళీ ఇంకెప్పుడైనా బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆపినా పర్లేదు, కొంచెం లేట్గా ఇచ్చినా పర్లేదు, కానీ ఇది మాత్రం నాకు అర్జెంటుగా ఇవ్వాలి అని చెప్పారనమాట. అలాగే శారీకి లేస్ వేయాలి, ఫికోపాలు చేయాలి, లేస్ వేసి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. బ్లౌజు సింపుల్గానే చెప్పారు, పాట్ నెక్ పెట్టి, అది కూడా నేను చూపిస్తానండి. కటింగ్ కూడా వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ అనేది కొంచెం ఫ్రంట్ బ్యాక్ పాట్ నెక్ పెట్టిన తర్వాత ఫ్రంట్ అనేది మొత్తం దగ్గరికి అయ్యేలాగా కటింగ్ అనేది చేస్తారు అనమాట. సైజ్ బ్లౌజ్ ఇచ్చారనమాట నాకు, మెజర్మెంట్ కాకుండా. నేను లేను కదా, నేను షాప్ తీస్తే నేను ఎక్కువ మెజర్మెంటే తీసుకుంటానండి. అయితే సైజ్ బ్లౌజ్ ఇచ్చి పక్కన షాప్లో అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. నేనే చెప్పాను పక్కన ఇవ్వండి, వచ్చినాక తీసుకుంటానని. అయితే దాన్ని బట్టి చూస్తే నాకు అనిపించింది, చాలామంది కూడా అలాగే కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేసినప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు, మనం బోట్ నెక్ పెట్టుకున్నప్పుడు వెనుక పార్ట్ నెక్ పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ అనేది మొత్తం ఇలా పట్టేసినట్టు ఉంటుంది అక్క అని చెప్తూ ఉంటారు అనమాట. అలా కాకుండా అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నేను ఆ వీడియోలో అయితే కటింగ్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఇక మనం పళ్ళు దగ్గరికి వచ్చాం కదా, పళ్ళు అనేది నేను పికో చేయలేదు, ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను చూడండి. కొంచెం నార్మల్గా మనం కొంచెం పెద్దగానే పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మరీ సన్నగా పెట్టుకున్నామంటే లేస్ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కొంచెం వెడల్పు ఉండేలాగా లోపలికి డబల్ ఫోల్డింగ్ చేయాలి, పోగులు అనేవి బయటికి వెళ్ళకుండా డబల్ ఫోల్డింగ్ చేసుకొని మొత్తము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనకు పళ్ళు మొత్తము స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పళ్ళు అనేది చివరి వరకు వేసుకుంటూ రావాలి. పైన నేను రివర్స్ లోపలికి మళ్ళీ ఫోల్డింగ్ చేయట్లేనండి, పైకే చేస్తున్నాను, పైకి చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం పైనకి పెట్టేసుకొని డబల్ ఫోల్డింగ్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకుంటేనే మనకి లోపలికి ఖర్చులు అనేవి కనిపించదు అనమాట. దీని మీద లేస్ వస్తుంది కదా, ఇటు పైనకి కనిపించదు, లోపలికి కనిపించదు. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. ఇలా ఉంది కదా, ఇక్కడ మనము కార్నర్ దగ్గర ఫోల్డింగ్ అనేది నీట్గా చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి కార్నర్ దగ్గరికి వచ్చేసరికి 1 ఇంచ్ దాకా లోపలికి ఫోల్డింగ్ చేయాలండి. కొంచెమే హాఫ్ ఇంచ్ అలా చేసామనుకోండి, బయటికి మొత్తం ఇట్లా కొంగు దగ్గర అనేది మనకి ఎత్తినట్టుగా వస్తుందన్నమాట. లేసు టైట్గా ఉండి షేప్ అనేది నీట్గా కనిపించదు, మొత్తము ఎత్తినట్టుగా వస్తుందన్నమాట. అలా రాకుండా నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
ఇలా 1 ఇంచ్ దాకా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. 1 ఇంచుకి ఎక్కువగానే ఇలా 1 ఇంచ్ దాకా లోపలికి అనేది ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలా వేసుకుంటే 1 ఇంచ్ దాకా లోపలికి వెళ్ళిపోతే మనకి నీట్గా వస్తుందన్నమాట. లేస్ అనేది టైట్గా రాకుండా ఇలా పట్టేసినట్టుగా రాకుండా నీట్గా వస్తుంది. అది చూపిస్తాను. ఇలా మొత్తము 1 ఇంచ్ అనేది ఇలా లోపలికి సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి కట్ వర్క్ అనేది బయటకు ఉండేలాగా చూసుకొని కరెక్ట్గా మనకి కార్నర్ ఉంటుంది కదా, పళ్ళు కార్నరు, కరెక్ట్ కార్నర్ మీదనే స్టిచ్చింగ్ అనేది పడాలి. అలా పడితేనే మనకి నీట్గా వస్తుందన్నమాట లేస్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత రఫ్ ఇచ్చుకోవాలండి. పైన దాకా కూడా మనం ఇలా వేసినట్టుగా కాకుండా పైనకి ఇలా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకొని రఫ్ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ అటు సైడ్ నుంచి వెళ్ళి వేయాలి. లేదంటే ఇట్లా నీట్గా రాదనమాట, ఓపెన్ అయిపోతూ ఉంటుంది. మనం అటు లాగుతూ ఉంటాం కదా లేస్ని, అలా పెట్టినప్పుడు మనకు ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ షేప్ అనేది 1 ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేస్తే పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి. చూడండి కార్నర్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. అలాగే మిగతాది కూడా ఇప్పుడు మనం లేస్ అనేది బయటకు వచ్చేలాగా చూసుకుంటూ మళ్ళీ అలాగే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. శారీని లేసును దేన్ని లాగకుండా ఫ్రీగా వచ్చేలాగా పెట్టేసుకొని హ్యాండ్ అనేది ఫ్రీగా వదులుతూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇంకొక కార్నర్ కూడా అలాగే వేసుకోవాలండి. మనము ఇలా అర్జెంటుగా బ్లౌజులు శారీస్ వచ్చినప్పుడు మన దగ్గరికి వచ్చే వర్క్ మన దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం రిస్క్ అయినా పర్లేదు తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేసియాలండి. అలా చేసి ఇస్తేనే ఇంకొకసారి వర్క్ అనేది మన దగ్గరికి ఇస్తూ ఉంటారు. టైంకి ఒక ఏదో ఒక టైంకి పోయినా సరే అక్క కొన్ని ఆపైనా సరే మనకు అందిస్తుంది అన్నట్టుగా వర్క్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. వాళ్ళకి అర్జెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే మరీ అర్జెంట్ ఉన్నప్పుడే తీసుకొచ్చి ఇస్తుర్రు కొంతమంది అయితే. అలా కావడం వల్ల కూడా స్టిచ్చింగ్ చేయకపోతే వాళ్ళు మళ్ళీ రారనమాట, నార్మల్ టైంలో రారు. అలాంటప్పుడు మనం నార్మల్గా కొన్ని ఉంటాయి కదా, కొంచెం లేట్గా ఇచ్చినా పర్లేదు అనుకున్నవి ఆపైనా సరే ముందుగా ఇచ్చినవి అయినా సరే కొంచెం ఆపేసి ఇవైతే స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయాలన్నమాట. అలా ఇస్తేనే మళ్ళీ మనకైతే వర్క్ వస్తుంది. నేనైతే నిన్న షాప్ తీయలేదండి. తీయకపోతే వీళ్ళు పక్కనే ఇచ్చిపోయారు. ఇంకొకరైతే 8 బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. అవి కూడా నేను చూపిస్తాను. అయితే కాల్ చేసి నేను ఇప్పుడు రానురా అంటే పక్కన ఇచ్చేసి పో అని చెప్తే పక్కన ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. అవి కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి. మళ్ళీ కాల్ చేసిన తర్వాత డిజైన్స్ ఏమున్నాయో అవైతే చెప్తారనమాట. వర్క్ అనేది రాకుండా ఉండదండి. ఎందుకంటే ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది టైలరింగ్ అనేది, స్టిచ్చింగ్ అనేది ఖచ్చితంగా వర్క్ అనేది వస్తూనే ఉంటుంది. కాకపోతే మనం ఇంకా టైం అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసి ఇవ్వాలి. కొన్ని టైంలో ముందుగా ఇచ్చినవి కూడా ఆపి అర్జెంట్ ఉన్నవి స్టిచ్ చేసి ఇవ్వాల్సి వస్తుంది.
అలా వర్క్ అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తే స్టిచ్చింగ్ మనకి గిరాకీ అనేది ఎక్కువగా వస్తుందండి. ఇలా అయితే నేనైతే టైంకు చేయలేకపోయినా కొన్ని అయితే చెప్తాను. కానీ కొన్ని మరీ అర్జెంటు అన్నవి ఖచ్చితంగా చేసి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. వీళ్ళకి మ్యారేజ్ ఉందంట, వాళ్ళకి తీసుకోవడానికి వీలు కాలేదంట ముందుగా తీసుకోవడానికి అయితే. అందుకనే బ్లౌజ్ అనేది తర్వాత మళ్ళీ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటాను, కానీ ఇప్పుడైతే ఈ బ్లౌజ్నే స్టిచ్చింగ్ చేయండి అక్క అని చెప్పిర్రు. సరే అని చెప్పి ఇచ్చేసి పోయారన్నమాట. ఇలా అయితే చేసుకొని వర్క్ అనేది పెంచుకోవచ్చండి. మీకు వర్క్ రాకపోతే అర్జెంటు ఉన్నాయి కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తే ఖచ్చితంగా వర్క్ అనేది పెరుగుతూ ఉంటుంది. వర్క్ పెరగడమే కాకుండా వాళ్ళు మన దగ్గరికి వస్తే ఖచ్చితంగా పని అనేది అవుతుంది. స్టిచ్చింగ్ ఏ టైం అయినా ఒక్కోసారి అయితే మరీ నైట్ టైంలో కూడా చేసి ఇవ్వాల్సి వస్తుందండి. అలా ఇచ్చినప్పుడు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ వాళ్ళు ఇస్తారు కదా, ఇంకోసారి ఇచ్చినప్పుడు కొంచెం వన్ డే అలా లేట్ అయినా సరే, 1-2 డేస్ లేట్ అయినా సరే, ఇప్పుడు కాలేదురా నాకు కొంచెం వేరే వర్క్ ఉండే అని చెప్తే కూడా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారండి. మరీ అర్జెంటు లేనప్పుడు ఒక 2 డేస్ 3 డేస్ అలా లేట్ అయినా కూడా వాళ్ళు ఏమీ అనరన్నమాట. ఎందుకంటే టైంకి ఇస్తారు కదా, మనకి అర్జెంట్ అన్నప్పుడు ఇచ్చిర్రు కదా, అలాగే వాళ్ళకు కూడా ఏదన్నా అర్జెంటు వర్క్ అయితే ఉండుంటుంది అని చెప్పి అర్థం చేసుకుంటారనమాట. అలా అయితే వర్క్ పెంచుకోవడము మన కస్టమర్స్ అనేవి బయటికి పోరండి, ఖచ్చితంగా మన దగ్గరికే వస్తారు. నా దగ్గరికి అయితే నాకు ఏదన్నా వర్క్ ఉండి ఈ మధ్యలో అయితే పండగలు అటు ఇటు బయటికి వెళ్ళాల్సిన కొంచెం వర్క్ ఉండే మాకు, అలాగే షాప్లోకి స్టాక్ తీసుకురావడానికి అటు ఇటు వెళ్తూ ఉంటాను కదా, వెళ్ళినా కూడా నాకు కాల్ చేసి వస్తారు కొంతమంది. లేదనుకుంటే వచ్చి పక్కనైనా ఇచ్చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఈరోజు లేకుంటే 2 డేస్ తర్వాతనైనా ఏ రోజు వస్తారక్క అని చెప్పి మళ్ళీ ఆ రోజు వచ్చి మరీ వెయిట్ చేసి మరీ ఇస్తారండి. అలా అయితే వర్క్ పెంచుకోనికి ఉంటుంది. అలాగే సేమ్ ఇదైతే మనకి కొంచెం రిస్కీగా ఉన్న పనైనా సరే లెహంగాలు, క్రాప్ టాప్లు, మనకి టాప్స్ కట్ చేసి స్టిచ్చింగ్ చేయాల్సినవి ఉన్నా సరే అవి కూడా నేనైతే బిజీ వర్క్ ఉన్నా సరే కొంచెం టైం అనేది అడ్జస్ట్ చేసుకొని మన దగ్గరికి వచ్చే రెగ్యులర్గా మన దగ్గరికి వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కటైతే చిన్న వర్క్ అయినా సరే నేనైతే చేసి ఇచ్చేస్తానండి. అలా ఇవ్వడం వల్ల కూడా మన కస్టమర్స్ అనేది మన దగ్గరికే వస్తారనమాట, బయటికి వెళ్ళిపోరు. సగం సగం వర్క్ చేసేసి మనం బిజీగా ఉన్నాం కదా అని చెప్పి ఆ చిన్న వర్క్స్ నేను చెయ్యను అని చెప్పి రిటర్న్ పంపించామనుకోండి, మళ్ళీ మన దగ్గరికి అనేది రావడానికి ఎక్కువగా ఇష్టపడరనమాట. ఓన్లీ డిజైన్ బ్లౌజెస్సే కుడతాను, ఓన్లీ ఇవి అయితే నేను చేయలేను ఈ చిన్న వర్క్ అని చెప్తే వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఇవ్వరనమాట. మళ్ళీ ఆ చిన్న వర్క్ వేరే వాళ్ళకి ఇవ్వాలంటే కూడా వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా.
కాదంటే డబుల్ కుట్ల లాంటివి ఏమింగ్ చేయాల్సింది ఆ వర్క్ అనేది కొంచెం మన దగ్గర మనకి తెలిసిన వాళ్ళకి వర్క్ అనేది ఇచ్చుకుంటూ, లేదంటే సింపుల్గా ఫాల్స్ పికో ఫాల్స్ వేయడము. మనకి వర్క్ హెవీగా ఉన్నప్పుడు ఇలాంటి ఆ వర్క్ ఎవరైనా చేసినా పర్లేదు అనుకున్న వర్క్ని బయట మనకి తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటూ మనం చేయాల్సిన వర్క్ అయితే డిజైన్ బ్లౌజెస్ అయినా నార్మల్ బ్లౌజ్ పికో అనేది బయటకి ఇచ్చుకున్నా సరే, అలాగే ఏమింగ్ అనేది బయటకి ఇచ్చేసి అయినా సరే మిగతా వర్క్ అయితే మనం చేసి ఇచ్చేస్తూ ఉంటే కస్టమర్స్ అనేది ఖచ్చితంగా వస్తారండి. ఇదైతే నేను ఈ మొత్తం వేసేసాను. తర్వాత ఇంకొక స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు అనేది మనం అటు చివరి నుండి వేసుకుంటూ రావాలి. అలా వేసుకుంటే ఈ కట్ వర్క్ ఇలా చూసారు కదా, మొత్తం ఈవెన్గా అయితే వచ్చిందండి. మొత్తం లేస్ వేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగా వచ్చింది శారీకి అయితే. ఇలా మొత్తము డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అనేది ఇటు చివరి నుండి మొత్తం అయితే నేను జాయింట్ అయితే చేశానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఇది మొత్తము లేసు అటాచ్ చేయడానికి టైం అయితే చాలానే పట్టిందండి. ఇంకా నేను కొంచెము స్పీడ్గా అయితే పెట్టాను, మరీ స్పీడ్గా పెడితే బాగుండదు కదా అని చెప్పి ఇప్పుడైతే నార్మల్ స్పీడ్గా అయితే కొంచెం స్పీడ్ అయితే పెట్టి చూపిస్తున్నాను. ఇలాగే మొత్తము కొంచెం లాగకుండా నీట్గా పట్టుకొని అయితే మొత్తము సైడ్ నుంచి వెళ్ళి ఇటు చివరి నుంచి వెళ్ళి మొత్తం అయితే జాయిన్ చేసుకోవాలండి. కార్నర్ కూడా అంతే, కార్నర్ దగ్గర నీడిల్ అనేది పాదం అనేది పైకి లేపి ఇలా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకుంటే ఇక్కడ చూడండి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మనకి బయటికి కట్ వర్క్ అనేది మొత్తం ఈవెన్గా వచ్చిందండి లేస్కి. మొత్తం అయిపోయిన తర్వాత సారీ లుక్ అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏదైనా డిజైనర్ బ్లౌజెస్ ఏవైనా కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే వాటికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ అయితే ప్రతి ఒక్కటి అయితే పెడతానండి. ఓకే అండి, ఇదైతే మొత్తం వేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగా వచ్చిందండి శారీకి అయితే. నార్మల్గా చూసిన దానికి లేస్ వేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగా వచ్చింది. అలాగే మనం లేస్ తీసుకొని వేసుకుంటే లేస్ అనేది మనం ఫాల్ దగ్గర నుంచి వెళ్ళి అటాచ్ చేసినా కూడా మనకు నార్మల్గా కొంటే అంత కొంచెం గ్యాప్ ఎక్కువగా వస్తుందండి శారీకి. మన కట్టు చెంగు దగ్గర గ్యాప్ ఎక్కువగా ఇచ్చి లేస్ అనేది అటాచ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇప్పుడు నేనైతే ఈ లేసు తీసుకొచ్చితే వేసాను కదా, చాలా లాంగ్ వచ్చిందండి లేస్ అయితే. కట్టుకుంటే కూడా వాళ్ళకి స్టార్టింగ్ నుంచే వస్తుంది అనమాట. మనం పళ్ళు వేసుకునే స్టార్టింగ్ నుంచే వస్తుంది అనమాట, అంత పెద్దగా వచ్చింది. హ్యాండ్స్కి కూడా ఎంత సరిపోతుందో అంత మాత్రమే తీసేసి మిగతాది మొత్తం శారీకి అటాచ్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి ఫైనల్గా వేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగా వచ్చిందండి. మొత్తము శారీ మొత్తం వేసుడు అయిపోయింది.
ఇదిగోండి, శారీ మొత్తము వేసిన తర్వాత లుక్ అయితే ఇలా వచ్చింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. ఓకే అండి. అలాగే బ్లౌజ్ కటింగ్ కూడా వీడియో అనేది రేపు అయితే పెడతాను, ఎవరైనా కావాలనుకుంటే చూడండి.